దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదన్న చందంగా మారింది ఇక్కడి పరిస్థితి. నిత్యం వేలాది వాహనాల రాకపోకతో ఆ మార్గం రద్దీగా ఉంటుంది. దశాబ్దాల క్రితం నిర్మించిన వంతెన కావడంతో శిథిలావస్థకు చేరి ప్రయాణం ప్రమాదకరంగా మారింది. ఆ స్థానంలో గత ప్రభుత్వం కొత్త బ్రిడ్జ్ మంజూరు చేయగా అప్పటి ఎమ్మెల్యే శంకుస్థాపన సైతం చేశారు. అయితే ఆర్అండ్బి విద్యుత్ శాఖ అధికారుల మధ్య సమన్వయ లోపంతో ఆ పనులు అక్కడే ఆగిపోయాయి. karimnagar జిల్లా గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లిలో శిథిలావస్థకు చేరిన వంతెన దుస్థితిపై ప్రత్యేక కథనం. karimnagar జిల్లా గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లి గ్రామం మీదుగా పెగడపల్లి వరకు బస్సులో నిత్యం వేలాది మంది ప్రయాణిస్తూ ఉంటారు. ఏటా వర్షాకాలంలో భారీ వర్షాలు కురిసిన సమయంలో వరద నీటితో బ్రిడ్జి మునిగిపోయి ఈ రోడ్డుపైన రాకపోకలు నిలిచిపోతుంటాయి. దీంతో గతంలో పెగడపల్లి మండలానికి వెళ్లేందుకు చుట్టూ 10 కిలోమీటర్లు తిరిగి ప్రయాణం చేయాల్సి వచ్చేది. వర్షాకాలంలో వరద నీటితో బ్రిడ్జి పక్కన రోడ్డు కొట్టుకుపోవడంతో తాత్కాలికంగా మరమ్మతులు చేసి రాకపోకలు పునరుద్ధరించేవారు. వర్షాకాలంలో గ్రామస్తుల సమస్యలు పరిష్కరించేందుకు గత ప్రభుత్వం వంతెన నిర్మాణానికి 3 కోట్ల నిధులను మంజూరు చేసింది. గత ఆగస్టు 28న అప్పటి ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ వంతెన నిర్మాణ పనులు ప్రారంభించారు. టెండర్ ప్రక్రియ కూడా పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. నూతన వంతెన నిర్మించే స్థలంలో ప్రస్తుతం ఉన్న కరెంటు స్తంభాలను మరొక చోటికి మార్చాల్సి ఉంటుంది. ఈ విషయంలో విద్యుత్, ఆర్అండ్బి శాఖల మధ్య సమన్వయ లోపం కారణంగా పనులు ప్రారంభం కాలేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈలోగా ప్రభుత్వం కూడా మారిపోవడంతో పట్టించుకునే వారే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గంగాధర ఎక్స్ రోడ్ నుండి హైవే నుండి పెగడపల్లి హైవేకి ఇది ఒక కనెక్టింగ్ రోడ్డు. దీనికి ఇది లోయర్ బ్రిడ్జ్ అవ్వడం వల్ల మాకు దగ్గర నారాయణపూర్ రిజర్వాయర్ ఉన్నది. ఆ నుంచి వచ్చే ఫ్లో వాటర్ అంతా కూడా ఈ కెనాల్ ద్వారా వెళ్ళిపోతుంది. అయితే ఈ వెళ్ళిపోవడం ద్వారా ఏమవుతుంది అని అంటే ఆ ఒర్రెలో ఉండే ఆ కాలువలో ఉండే చెట్లు కావచ్చు, అవన్నీ కావచ్చు, ఆ తెగిపోయి కనాలలో చిక్కుపోవడం వల్ల ఈ కెనాల్ డ్యామేజ్ అవ్వడం, బ్రిడ్జ్ డ్యామేజ్ అవ్వడం, అలాగే ఈ రోడ్డు నుంచి గ్రానైట్ లారీలు వెళ్ళడం, వీటి వల్ల ఈ బ్రిడ్జ్ అనేది శిథిలావస్థకు వచ్చింది. అయితే గత కొన్ని సంవత్సరాలు మా విలేజ్ కావచ్చు, అందరి సిఫార్సు వల్ల గత ప్రభుత్వంలో ఉన్న మా మాజీ ఎమ్మెల్యే గారు ఏం చేశారు, దీనికి ఒక కొటేషన్ ఇచ్చేసి శాంక్షన్ చేయించారు. దీనికి శిలాఫలకం కూడా గత సంవత్సరం జరిగింది. అన్ని పనులు జరిగిపోయినాయి అని అంటున్నారు, కానీ కాకపోతే ఇంతవరకు అయితే పనులు ప్రారంభం కాలేదు. మరి ఆ పనులు ఎందుకు ప్రారంభం కాలేదు అదైతే తెలియదు. దీని మీద ఒక టైం తీసుకొని అధికారులు దీన్ని తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
వర్షం పడ్డప్పుడల్లా ఇక్కడ ఎంతోమంది ఆ గుంతల్లో బండ్లు పడి ఎంతోమంది కింద పడి మీద పడి దెబ్బలు తగిలించుకొని గాయాల పాలైనటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అయితే ఇప్పటికీ టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు ఇక్కడ దీన్ని బ్రిడ్జి నిర్మాణం కావిస్తామని చెప్పి ఇక్కడ శిలాఫలకం కూడా వేసిండ్రు, కానీ అది అప్పటికే అంతలోనే ఆగిపోయింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం వాళ్ళు కొంచెం కన్ను తెరిచి ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగేటట్టుగా కింది గ్రామాలైనటువంటి అటు పెగడపల్లి కానీ, బూరిపల్లి కానీ, అటు గొల్లపల్లి దాకా కూడా, ధర్మారం దాకా కూడా ఇది రాకపోకలకు అనుకూలమైనటువంటి బ్రిడ్జిగా ఉంటే ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి చాలామంది రాత్రి పగలు ఎంతోమంది ఇక్కడ పోతూ వస్తూ పోతూ ఈ గుంతల్లో పడి దెబ్బలు తగిలించుకుంటుండ్రు, కింద పడిపోతుండ్రు.
వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని విద్యుత్, ఆర్ఎండ్బీ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి వంతెన నిర్మాణాన్ని చేపట్టాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.